yemmiganur జిల్లా కేంద్రం ప్రకటించాలని మంత్రాలయంలో రాస్తారోకో చేపట్టారు. జిల్లా కేంద్రం కొరకు ప్రభుత్వం అనుకూలంగా వ్యవహరించేలాగా రాఘవేంద్ర స్వామికి వినతి పత్రాన్ని సమర్పించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు జిల్లా సాధన సమితి జేఏసీ నాయకులు రంగయ్య మాట్లాడుతూ ఎమ్మిగనూరు జిల్లా కేంద్రం చేస్తూ మంత్రాలయంలో పర్యాటక కేంద్రంగా విమానాశ్రయాన్ని నిర్మించాలని డిమాండ్ చేశారు. ఎమ్మిగనూరు జిల్లా కేంద్రం అయితే అటు ఆదోని, ఇటు Mantralayam మధ్యలో ఎమ్మిగనూరు ఉండటం వలన పెద్ద నగరంగా ఏర్పడుతుందన్నారు. అన్ని అర్హతలున్న ఎమ్మిగనూరు జిల్లా కావాలని, 5 నియోజకవర్గాల అభివృద్ధి జరుగుతుందని ఆయన తెలిపారు.
నీటి సదుపాయం కానీ, అదే భూములు కానీ, అన్ని రకాలుగా ఇక్కడ మౌలిక సదుపాయం ఉంది కాబట్టి ఎమ్మిగనూరుని జిల్లా చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే విధంగా పర్యాటక కేంద్రమైనటువంటి మంత్రాలయాన్ని ఎయిర్ లైన్స్ కూడా ఇక్కడ కనెక్టివిటీ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. 5 నియోజకవర్గాలు ఇక్కడ అభివృద్ధి చెందితే మన బతుకులు మారుతాయి, ఇక్కడ ఉన్నటువంటి వలసలు ఆగుతాయని చెప్పేసి ఈ రోజు డిమాండ్ చేస్తూ ఎమ్మిగనూరుని జిల్లా చేస్తే చేసేంత వరకు కూడా పోరాటం ఆగదు.